నమస్తే, నేను సిరి. మురుగదాస్ గారి డైరెక్షన్ లో సల్మాన్ ఖాన్ గారు హీరోగా నటిస్తు వచ్చిన సినిమా సికిందర్. సో ఈ సినిమా రెండవ రోజు కలెక్షన్స్ ఎట్లా ఉన్నాయి అండ్ ఈ సినిమా రెండో రోజు వచ్చేసరికి మరి కొన్ని థియేటర్స్ లో ఈ సినిమాని తీసేశారనే వార్త కూడా అంటే సోషల్ మీడియాలో కాదు, మెయిన్ పత్రికల్లో వచ్చింది. పెద్ద పెద్ద పత్రికల్లో కూడా ఈ వార్తనైతే ప్రచురించారు. మరి ఏం జరిగింది అసలు సికిందర్ సినిమా? సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, సికిందర్ మురుగదాస్ గారి డైరెక్షన్ లో సల్మాన్ ఖాన్ గారు నటించిన సినిమా ఎన్నో ఎన్నో ఉండే సార్. ఈ సినిమా గురించి చాలా మాట్లాడిన మనమే మాట్లాడాం. అలాంటిది 2 రోజుల్లోనే కొన్ని థియేటర్స్ ని నుంచి తీసేశారు సినిమా అని చెప్పేసి మెయిన్ మెయిన్ పత్రికల్లో రావడం అసలు ఏంటంటారు సార్ ఇది?
అంటే తీసేయటం కాదు, జనం లేక కొన్ని థియేటర్లో షోస్ని క్యాన్సిల్ చేశారని.
ఓకే.
సో మొదటి రోజు కూడా ఈ సినిమా అంటే ఆదివారం రోజు రిలీజ్ అయింది. నిజానికి సల్మాన్ ఖాన్కి ఒక సెంటిమెంట్ ఉంది, ఈద్ రోజు సినిమాల్ని రిలీజ్ చేయాలనేది ఆయన ఎప్పటి నుంచో కూడా పెట్టుకున్నటువంటి ఇది.
అవును
అందుకని చాలా సినిమాలు ఆయన అన్నీ కూడా అంటే రంజాన్ సందర్భంగా విడుదలవటం అనేది ఒక అలవాటుగా చేసుకున్నాడు. కాకపోతే ముందు రోజు ఆదివారం వచ్చింది, రంజాన్ నిన్న సోమవారం అనే సంగతి మనకు తెలుసు. అందుకని ఆదివారం కలిసి వస్తుందనే ఉద్దేశంతో ఒకరోజు ముందు రిలీజ్ చేశారు. యూజువల్గా మనకి సినిమాలన్నీ కూడా శుక్రవారం రిలీజ్ అవటం మనకు తెలిసిందే.
అవును.
అందుకు భిన్నంగా ఈసారి ఏంటంటే ఈయన ఆదివారం రిలీజ్ చేశారు. ఆదివారం కలెక్షన్స్ కూడా యాక్చువల్గా సల్మాన్ ఖాన్ సినిమాలంటే అవి ఒక మాస్ అప్పీల్తో ఉంటాయి, చాలా బీభత్సమైనటువంటి కలెక్షన్స్ వస్తాయి అనేటువంటి అభిప్రాయం, నమ్మకం చాలామందిలో ఉంది. మురుగదాస్ లాంటి ఒక డైరెక్టర్ తోటి ఆయన ఇదివరకు తుపాకీ అనే సినిమాని హిందీలో రీమేక్ చేశాడు, హాలిడే అని చెప్పేసి అక్షయ్ కుమార్ తోటి. అది పెద్ద విజయం సాధించింది ఆయన. సో మళ్ళీ ఆయన ఇప్పుడు కొంత విరామంతో ఈ సినిమాని డైరెక్ట్ చేశాడు. అయితే ఏదైతే సినిమాకు ముందు అంచనాలు ఉన్నాయో, ఎందుకంటే రష్మిక మందన కూడా ఈ సినిమాలో హీరోయిన్గా చేయటం అనేది ఈ సినిమా మీద ఒక అంచనాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. పైగా పుష్ప 2 లాంటి సినిమా, చావా లాంటి రెండు వరుస బ్లాక్ బస్టర్స్ ఆమె ఇచ్చింది. రెండు కూడా మోర్ దాన్ 500 crores net ఈ ఇండియాలో కలెక్ట్ చేసినటువంటి సినిమాలుగా, అలాంటి హీరోయిన్ ఆమె. సో ఇన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఓపెనింగ్స్ బీభత్సంగా ఉంటాయనుకుంటే even Chhaava cinema opening day కలెక్షన్స్ను కూడా సికందర్ బీట్ చేయలేకపోవటం అనేది నిజంగా చాలామందిలో ఆందోళన కలిగించిందని చెప్పాలి. కేవలం 26 కోట్ల రూపాయల నెట్టు మాత్రమే ఇది ఇండియాలో సాధించింది అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తూ ఉన్నాయి.
అంటే ఇప్పటివరకు చూసుకుంటే సల్మాన్ ఖాన్ గారు అంటే మీరు ఇందాక చెప్పినట్టు ఆ సెంటిమెంట్ వచ్చిన సినిమాలన్నీ కూడా బాగా ఆడినాయి. ఇప్పుడు ఆయనకి ఆ సెంటిమెంట్ కూడా ఫస్ట్ నుంచి చూసుకుంటే చాలా వరకు కలెక్షన్స్ పరంగా చేసింది. అండ్ ఇంకొకటి ఏంటంటే అందరూ లక్కీ చామ్ గా పిలుచుకుంటున్నారు రష్మిక గారిది అటు ఏ సినిమా వచ్చినా కూడా హిట్ అవుతుంది అని చెప్పేసి అదొక పడిపోయింది, ముద్ర పడిపోయింది. అలాంటి టైంలో ఈ సినిమా వచ్చేసి రెండే రోజులనే అంటే ప్రజలు లేక థియేటర్స్లలో షోస్ ని నిలిపివేస్తున్నారు. అంటే దీన్ని మనం ఎలా చూడాలి అంటారు సార్? అంటే ఇండియన్ సినిమాని చూడాలా, లేకపోతే బాలీవుడ్ సినిమాని చూడాలా, లేకపోతే సౌత్ డైరెక్టర్స్ అక్కడ మన బాలీవుడ్ లో సత్తా చాటలేకపోతున్నారు అనుకోవాలి, ఏంటి అంటారు సార్?
ఎందుకు లాస్ట్ ఇయరే కదా జవాన్ సినిమా వచ్చింది అట్లీ డైరెక్షన్లో, అట్లీ కూడా సౌత్ డైరెక్టర్ కదా, తమిళియనే కదా, ఈవెన్ మురుగదాస్ శిష్యుడే కదా తను.
అవును సార్.
సో షారుఖ్ ఖాన్ కెరీర్లోనే బిగ్గెస్ట్ గ్రాసర్గా నిలిచినటువంటి జవాన్ ఇచ్చిన డైరెక్టర్ కదా. మరి యానిమల్ సినిమా తెలుగోడే కదా, సందీప్ రెడ్డి కదా, అది 900 కోట్ల పైన వసూలు చేసిన సినిమా కదా.
తెలుగు అతను.
మరి కానీ మురుగదాస్ మీరు అన్నట్టు ఈ ప్రస్తుతం అతను ఫామ్లో లేడని చెప్పాలి.
రైట్.
గతంలో వచ్చినటువంటి అనేక సినిమాల కథల్ని అన్నీ కలిపి రీసైకిల్ చేసి ఈ సినిమా తీశారు అనేటువంటి ఒక అంటే విమర్శ తీవ్రంగా వినిపించిందని చెప్పాలి.
ఓకే.
సో ఇలాంటి సినిమా మురుగదాస్ తీయటం, ఆ కథ అసలు సల్మాన్ ఖాన్కి ఎలా నచ్చింది, ఎందుకు చేశాడు అని చెప్పేసి ఆయన మీద కూడా అంటే ఖాళీగా కూర్చున్నటువంటి డైరెక్టర్ని తీసుకొచ్చి ఈయన అవకాశాలు ఇస్తున్నాడు. ఇదివరకు ప్రభుదేవ కూడా అలాగా అవకాశాలు ఇచ్చాడు. అలాగే ఫరద్ షామ్జీ అని చెప్పేసి అతను ఒక డైరెక్టర్కి అవకాశం ఇచ్చాడు అని ఇలా రకరకాలుగా సోషల్ మీడియాలో ఆయన మీద చెలోక్తులు పేలుస్తూ ఉన్నారు. సో నిజంగా చెప్పాలంటే మొదటి రోజు కంటే నిన్న ఈద్ రోజు ఎక్కువ కలెక్షన్ వచ్చింది ఓవరాల్గా చూసుకుంటే. మొదటి రోజు 26 కోట్లు అయితే రెండో రోజు 29 కోట్లు దాకా వచ్చినాయి. మొత్తం కలిపి 55 కోట్ల నెట్ వచ్చింది 2 రోజులని. కానీ ఏక్తా టైగర్ లాంటి సినిమాకి మొదటి రోజే 44 కోట్లు వచ్చింది single day.
Single day.
So ఆ రకంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా సల్మాన్ ఖాన్ సినిమాల ఫస్ట్ డే కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఈరోజు నిజానికి సికందర్ అనే సినిమా టాప్లో ఉండాల్సింది, కేవలం 7th ప్లేస్లో ఉందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు మనం.
రైట్.
అంటే ఆయన ఏదైతే కరిష్మా ఉందో సికందర్ సినిమాతోటి, సో ఇది యాక్చువల్గా సల్మాన్ ఖాన్ ఉన్నటువంటి కరిష్మా అనే సంగతి తెలియజేసింది అనేటువంటి మాటలు చాలామంది ఆ రకంగా బాలీవుడ్ విశ్లేషకులు కానీ విమర్శకులు కానీ ఇప్పుడు చెప్తూ ఉన్నారు. అంటే తన జడ్జిమెంట్ ఏదైతే ఉందో సబ్జెక్టులు ఎంచుకోవటంలో అది కంప్లీట్గా అంటే మిస్జడ్జ్ అవుతున్నాడు ఆయన, సరిగా
Right.
ఒక రకంగా చెప్పాలంటే కథ ఎంపిక విషయంలో ఆయన ఇది మనకి నప్పుతుందా లేదా, ఇది ఇందులో కొత్తదనం ఉందా లేదా అనేటువంటి విషయాన్ని ఆయన బేరీజు వేసుకోలేకపోతున్నాడు అనే మాట ఎక్కువగా వినిపిస్తూ ఉంది. ఇప్పుడు అందుకని ఇప్పుడు ఇక్కడ చూసినట్టు మనం ఇజ్జత్ పోయింది, చాలా ఆయన పరువు పోయింది, ఆయన విలువ తగ్గిపోయింది, ఆయనకి ఇది అవమానం. ఎందుకంటే నిన్న రెండో రోజు కొన్ని చోట్ల రూరల్ ప్యాకెట్స్లో షోల్ని జనం లేక, అంటే ఆ మెయింటెనెన్స్ డబ్బులు కూడా రావనే ఉద్దేశంతో క్యాన్సిల్ చేశారు అని ఏదైతే రిపోర్ట్లు వస్తున్నాయో అది నిజంగా చెప్పాలంటే ఆయనకి అత్యంత అవమానకరమైనటువంటి విషయంగానే చెప్పాలి.
నిజంగా సార్, ఎందుకంటే సల్మాన్ ఖాన్ గారు అంటేనే ఎంతో మంది ఫ్యాన్స్. ఆయన అంటే ఆయన చేసే పనులే కావచ్చు, అంటే ఒక కింద నెగిటివిటీ ఉన్నా కూడా చాలా వరకు ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంటంటే ఆయన చేసే అర్ఫనైజర్స్ కి కావచ్చు, ఏదైనా కూడా చాలా మంచి పేరు ఉందండి. సో ఇలాంటి సినిమా, ఇలాంటి కథలు ఎంచుకోవడం అనేది ఒక్కింత ఫ్యాన్స్ కి నిరాశపరిచినట్టే. అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, ఇక్కడ మెయిన్ గా మురుగదాస్ గారు తన పంత కొంచెం మార్చుకోవాలేమో, అట్లీస్ట్ ఈ సినిమాతోనైనా తన ఏదైతే ఈ స్టోరీ లైన్ ఉందో అది కొంచెం చేంజ్ చేసుకోవాలని కూడా కొంచెం అనిపిస్తుంది సార్. ఎందుకంటే సేమ్ ప్యాటర్న్ లో సినిమాలు తీయడం అంటే అదే రకంగా ఈ సినిమా ఆల్రెడీ చూసాం కదా అని అనిపిస్తుంది, ఇప్పటికి కూడా అట్లనే అనిపిస్తుంది. ఈ సినిమాతో అయినా మరి తను చేంజ్ అవుతారా లేదా అనేది కూడా మనం ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇంకా ముందు ముందు సినిమాలు వస్తాయా లేవైనా డైరెక్షన్ అనేది కూడా ఇప్పుడు ఈ సినిమాతో డిసైడ్ అయ్యే అంశంలాగా మారిపోయింది సార్.
అంటే మురుగదాసు తమిళ్ కాకుండా హిందీలో చేసిన, తెలుగులో చేసిన, ఆయన హిందీ సినిమాలో చేసిన వాటిలో హాలిడే అనేది హిట్ అయింది. ఆ తర్వాత తెలుగులో స్పైడర్ అనే సినిమా చేసి మహేష్ బాబు తోటి అది ఎంత యాంటిసిపేషన్స్తో రిలీజ్ అయిందో అంత ఘోరంగా బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది.
రైట్, మహేష్ బాబు నిజం.
ఆ సినిమాని తీసిన విధానం, ఆ కథ కానీ, ఆ నెరేషన్ కానీ,
ఆ విలన్ ని పోర్ట్రే చేసిన విధానం కానీ
ఎస్జే సూర్యని, సో అది అంత చికాకు తెప్పించింది. ఒక డిజాస్టర్. మహేష్ బాబుతో ఫస్ట్ టైం చేసి ఒక డిజాస్టర్ ఇచ్చినటువంటి ఖ్యాతి కూడా దక్కించుకున్నాడు. ఇప్పుడు ఈ సినిమా సల్మాన్ ఖాన్తో ఫస్ట్ టైం చేసి సల్మాన్ ఖాన్ని ఒక డిగ్రేడ్ చేసేసాడు, ఆయన మార్కెట్ వాల్యూని పడిపోయేటట్లు చేశాడు అనేటువంటి మాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. రష్మిక మందన్న ఇందులో సాయిశ్రీ అని చెప్పి, ఇందులో యాక్చువల్గా సికందర్ అసలు పేరు సంజయ్, సంజయ్ అలియాస్ సికందర్. సో అతను ఒక రారాజు, ఒక ఏరియాకి రారాజు. సో అలాంటి ఒక బాంబ్ బ్లాస్ట్లో ఆయన భార్య చనిపోతే ఆమె అవయవాల్ని, మూడు అవయవాలు, ఒకటి గుండె, అట్లాగే ఒకటి కళ్ళు, ఇంకొకటి ఏంటి గుండె కళ్ళు లివర్ ఏదో మొత్తానికి అట్లా. ఒకటేమో చిన్నపిల్లాడికి అమరుస్తారు, కళ్ళేమో కాజల్కి ఇస్తారు, గుండె ఇంకొక అమ్మాయికి ఇస్తారు, నిషా అని చెప్పేసి సంజయ్ ఏదో పాత్ర పోషించింది. ఇలా ముగ్గురికి థ్రెట్ ఉంటుంది.
ఓకే.
అంటే సత్యరాజ్ ఇందులో మెయిన్ విలన్, అంటే తమిళ యాక్టర్ అయినటువంటి సత్యరాజ్ తీసుకెళ్ళి మెయిన్ విలన్గా కూర్చోబెట్టాడు. రాజ్ బబ్బర్ కొడుకు అయినటువంటి ప్రతీక్ బబ్బరు అతని కొడుకుగా చేశాడు, అతను ఒక విలను. సో ఇలా వీళ్ళతోటి అంటే సత్యరాజ్ క్యారెక్టర్ కూడా సరిగా డిజైన్ చేసుకోలేకపోయాడు, అందువల్ల తేలిపోయింది ఆయన క్యారెక్టర్ కూడా విలన్గా. మరి ఆ ముగ్గురిని ఎవరికి అసలు అమర్చారు తన భార్య అవయవాల్ని అని ఇతను సెర్చ్ చేసుకుంటూ ఆ ముగ్గురిని కాపాడుకోవడానికి అతను ఏం చేశాడు సికందర్ అనేది ఈ సినిమా.
ఓకే.
సో ఈ టైపు అంటే గతంలో మనకి చాలా వచ్చినాయి ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ బ్యాక్డ్రాప్లో.
అవును సార్. వాళ్ళు రక్షించుకోవడం, వాళ్ళకి థ్రెట్ ఉంది, ఇది రొటీన్ స్టోరీ అయిపోయింది సార్. అంటే మురుగదాస్ నుంచి వచ్చే స్టోరీ లాగా లేదు ఇది యాక్చువల్లీ.
అదే అవును, అందుకనే మనం ఇది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నప్పుడే చాలా కథలు మనకి చాలా గతంలో వచ్చిన చాలా సినిమాలు మన మనసులో మెదులుతాయి. సో అంటే కొత్తదనం అంటూ ఏమీ లేదు హీరో క్యారెక్టర్లో కానీ కథలో కానీ. అందువల్లే ఈ సినిమా ఒక రకంగా చెప్పాలంటే డిజాస్టర్ టాక్ వచ్చింది. కాకపోతే సల్మాన్ ఖాన్కు ఉన్నటువంటి ఆ ఇమేజ్ ఏదైతుందో అది ఆ 26 కోట్ల రూపాయల నెట్ రావడానికి మొదటి రోజు, రెండో రోజు ఎర్లీ ఎస్టిమేషన్స్ ప్రకారం 29 కోట్లు అంటున్నారు. ఇక ఈ రోజు నుంచి ఎలా ఉంటుందనేది చూడాలి.
చూడాలి. Right
so బాగా డ్రాస్టిక్గా అంటే మార్నింగ్ చూసుకుంటే ఫుట్ ఫాల్స్ అంటే ఆన్లైన్ బుకింగ్స్ అవంతా కూడా చాలా దారుణంగా పడిపోయాయన్నటువంటి మాట వినిపిస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో ఏంటి, ఎంతవరకు ఇది ఆడుతుంది ఏంటి అనేది వేచి చూడాలి.
right sir, right. Thank you so much sir.
Thank you.